కౌరవపక్ష గిరివ్రజరాజు దండధారుడు చక్కగా అలంకరింపబడిన గజాసుర సమానమైన పెద్ద మేఘంలాగా గర్జించే శత్రునాశకమైన ఏనుగును ఎక్కి బాణాలు ప్రయోగించి పాండవ సేనలోని రథాలను, ఏనుగుల గుంపులను, పదాతులను వేల కొలదిగా చంపుతున్నాడు. అతడి ఏనుగు గుర్రాలను, సారథితో కూడిన రథాలను, మనుష్యులను పాదాలతో తొక్కిపట్టి చంపుతున్నది. ఏనుగులను తొండంతో కొట్టి పాదాలతో తొక్కిపట్టి చంపుతున్నది. అది కాలచక్రంలాగా సర్వసంహారము చేస్తున్నది. దండదారుడు బలిష్టమై శ్రేష్టమైన తన ఏనుగుతో ఇనుప కవచాలను, భూషణాలను ధరించిన సైనికుల గుర్రాలను, పదాతులను నేల మీద పడేసి త్రొక్కించి వేస్తున్నాడు. లావైన తామరకాడను విరగదీసినప్పుడు వచ్చే ధ్వని అది తొక్కివేస్తుంటే వస్తున్నది. అల్లెత్రాటి ధ్వనులతో, మృదంగాలు, భేరులు, అనేక శంఖాల ధ్వనులతో వేలకొలది రథాలు, గుర్రాలు, ఏనుగులతో నిండిన చోట ఉన్న దండదారుడి వద్దకు అర్జునుడు ఉత్తమ రథం మీద వచ్చాడు. అప్పుడు ఆ దండదారుడు పన్నెండు ఉత్తమ బాణాలతో అర్జునుణ్ణి, పదహారు బాణాలతో శ్రీకృష్ణుణ్ణి, మూడేసి బాణాలతో వారి రథ అశ్వాలను గాయపరిచి ఎన్నోసార్లు వికటాట్టహాసం చేశాడు. అంతటా అర్జునుడు దండదారుని యొక్క అల్లెత్రాడును, అతడి ధనుస్సును ఖండించి అలంకృతమైన దండదారుని ధ్వజాన్ని, మావటీలను, గజ పాదరక్షకులను బాణాలతో చంపాడు. గిరివ్రజరాజు అయిన దండదారుడు అందుకు కోపించాడు. వారిద్దరి మీదికి తన ఏనుగును తోలాడు. తోమరాలను ప్రయోగించి వారిని గాయపరిచాడు.